నా పేరు అజయ్. శనివారం రోజు సంత జరుగుతుంది ఇది. నేను వారానికి 200 తీసుకొస్తా. అయిపో మళ్ళీ మల్లెపల్లికి వెళ్తాం. మళ్ళా
అది ఎప్పుడు కొండమల్లేపల్లి?
ఆదివారం.
ఆదివారం. ఎంత అమ్ముతావు జత?
16,000 చెప్తున్నా.
16,000 చెప్తున్నావు. లాస్ట్కి ఎంత ఇస్తావు?
15,000 వేసుకో.
15,000.
6 నెలలు 7 నెలలు ఉన్నాయి.
ఎంత వెయిట్?
15 కిలోలు వస్తుంది. 14, 13.
15 కిలో. పెద్దవి అమ్ముతావా ఓన్లీ పిల్లలకైనా అమ్మేది?
ఏవైనా ఏది కావాలంటే అవి.
సాకునే వాళ్ళకి అమ్ముతావా, కటింగ్ వాళ్ళకి అమ్ముతావా?
కటింగ్ వాళ్ళు వస్తారు, సాదుకునే వాళ్ళు వస్తారు. గొర్రెలు కూడా అమ్ముతా.
గొర్రెలు కూడా అమ్ముతావు, సాకునే వాళ్ళు కూడా అమ్ముతా ఉంటావు. ఏ ఊరు ఏ ఊరు నుంచి వస్తూ ఉంటారు రైతులు?
చుట్టుపక్కల ఉండే ఊర్లు అన్ని మండలాలు, పదరా, అమ్రాబాదు, నాగర్కర్నూలు అన్నీ. ఇదే బిజినెస్.
ఇదే బిజినెస్. అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తా ఉంటారు మీరు?
మేము ఊర్లే మట్టి తీసుకొస్తాం, మహబూబ్నగర్ డిస్టిక్.
ఎంత ఒక్కోటి ఎంత లాభం పెట్టుకుని అమ్ముతారు?
ఒకసారి లాభం వస్తుంది, ఒకసారి ప్రాఫిట్ లాస్ వస్తుంది, చెప్పలేము.
ఏ బ్రీడ్ ఇది?
తెలంగాణ బ్రీడ్ చెప్పలేము అట్లా. టోటల్ పోతే మాకు 10,000 5,000 లాభం ఉంటుంది.
అంటే మీ దగ్గర ఎక్కువ జతలు కొంటారా, లాట్ కొంటారా?
లాట్ పోతే జతలు పోతాయి. పోతాయి.
అప్పుడు మీకు ఎంత లాభం ఉంటుంది వారానికి?
ఓ 10,000 వస్తాయి.
పేరు చెప్పు.
నా పేరు అంజనేయులు.
ఏ ఊరు నుంచి తీసుకొచ్చావు?
పదరా.
భద్రా నుంచి. అచ్చంపేట వస్తా ఉంటావా మార్కెట్కి?
ఎప్పుడు వస్తూనే ఉంటాం.
ప్రతి శనివారం ఎన్ని తీసుకొస్తా ఉంటావు?
తెచ్చినప్పుడల్లా ఒక 50, 100 అట్లా.
పొట్టేలా?
Pottellu, కొదమలు, గొర్రెలు ఏవైనా తెస్తాం. మేకలు. ఇవి కొదం పిల్లలు, అంటే గొర్రెల పిల్లలు.
అమ్ముతున్నావు జత? జత ఎట్లా?
జత 10,500 జోడి.
జత 10,000 జోడి. పొట్టేళ్ళు అయితే
పొడేళ్ళు అయితే 14 నుంచి 14.5, 15 దాకా అమ్ముతాయి. ఒక 4 నెలల నుంచి ఉంటాయి.
4 నెలలు. అంటే వెయిట్ ఎంత బరువు?
వెయిట్ మేము చూడం కానీ, కాకపోతే మామూలుగా ఏజ్ని బట్టి అమ్ముతాం. అంటే 3 నెలల పైనుంచి తీసుకొస్తుంటాం.
అంటే సాకునే వాళ్ళకి అమ్ముతావా, కటింగ్ వాళ్ళకి?
సాదుకునే వాళ్ళు వస్తారు, కషాయికి వస్తారు, అన్నిటికీ ఉంటాయి.
అంటే లాట్లో అమ్ముతా ఉంటావా ఒక్కోసారి?
ఆ లాట్ కూడా అమ్ముతాం. ఆ లాట్ మీద తక్కువ వస్తాయి. 1, 2 కొంటే రేట్లు ఎక్కువ వస్తాయి.
ఎక్కువ. ఇప్పుడు జత 14,000 అన్నావు కదా, లాస్ట్ ఇచ్చే రేట్ ఎంత ఇస్తావు?
ఇవి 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 కుదాం పిల్లలు కాబట్టి
పదం పిల్ల 10,000, పొట్టేళ్ళు 14,000.
Pottellu లాట్ మీద అయితే 13.5, 13,000కు కూడా ఇస్తాం మొత్తం కొంటే.
మరి
ఇవి ఒక సంవత్సరంన్నర, ఇంకొక సంవత్సరంన్నర అయితే సంవత్సరం సంవత్సరంన్నర ఈంతాయి. ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నర గ్రోత్ కోసమా. ఇంకా ఒక 5-6 నెలలు అయితే గ్రోత్ ఉంటుంది, తర్వాత ఇంకా ఆగిపోతుంది.
అంటే ఎంత బరువు వస్తుంది?
ఇంకా అంటే మనం మేపుకునే దాన్ని బట్టి వాళ్ళ మెయింటెనెన్స్ని బట్టి వస్తాయి. 30-35 కేజీల దాకా కూడా వస్తాయి ఈ స్టేజ్కి వస్తే.
35 కేజీలది ఎంత రేట్ వస్తుంది?
35 కేజీలు 30-35 కేజీలు వస్తే 14.5 నుంచి ఒకటి 14.5. ఇంకా ఇన్ననే ఏమి ఉండదు, 50 నుంచి పైన 100 తీస్తాం, అవసరం అయితే 150 కూడా తీసుకొస్తాం.
అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తూ ఉంటారు మీరు? ఎక్కడి నుంచి తీసుకొస్తూ ఉంటారు ఇవి?
రైతుల కాడి నుంచి తీసుకొస్తాం.
రైతు దగ్గర. అక్కడ ఎట్లా కొంటారు?
అక్కడ ఎట్టా కొంటారంటే ఇంకా వ్యాపారం కదా, దాన్ని బట్టి సొమ్మును బట్టి ఇట్లా రేట్ చేసుకో.
జత మీద 2-3 వేలు లాభం చూసుకుని ఇస్తూ ఉంటాను
2-3 వేలు రావు సార్, 2-3 వేలు వస్తాయా? 2-3 వేలు ఇస్తే మేమే యూట్యూబ్ పెట్టుకుంటాం. ఇట్లా 200, 300, ఒక 500. 3 నెలల పిల్ల నుంచి ఇంకొక 4 నెలల దాకా గ్రోత్ ఉంటుంది. ఆ గ్రోత్ వరకే అమ్ముకోవాలి. తర్వాత ఇంకా ఎదుగుదల ఆగిపోతుంది కాబట్టి దానికి మార్కెట్ అనేది తక్కువ. లైవ్ వెయిట్ అయితే ఒక 30 కేజీలు ఉంటే 14,000 నుంచి 14,500 నుంచి 15,500 దాకా వస్తుంది. లాభమే. మేపుకొని అమ్ముకునే వాళ్ళకి ఎప్పుడైనా లాభమే. వ్యాపారం చేసుకునే వాళ్ళకి 100, 200 ఇట్లా.
ఇవి ఏ బ్రీడ్ అన్న ఇవి?
ఇది తెలంగాణ బ్రీడ్. లాభాలంటే చెప్పేది ఏం లేదు, ఒక వారం లాభం వస్తుంది, నష్టం వస్తుంది, అన్నీ ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ తీసుకొస్తాం. మళ్ళీ రేపు మల్లెపల్లికి ఉంది కదా, మల్లెపల్లి కూడా తీసుకుపోతాం. అది మన ఇష్టం. మాకు ఇటు మహబూబ్ నగర్ వస్తారు, ఇటు హైదరాబాద్ నుంచి వస్తారు, కల్వకుర్తి, జడ్చర్ల. మాకు రీసెంట్గా అయితే ఈ సంతలనే ఎక్కువ అమ్ముతాం మేము, అచ్చంపేటలోనే ఎక్కువ అమ్ముతాం.
రేటు కూడా ఉండిద్దా?
సంత పెద్దదే కానీ మాకు రీజనబుల్గా అమ్మాలంటే రైతుకు కానీ వ్యాపారస్తులకు కానీ సేట్లకు కానీ ఇది రీజనబుల్గా ఉంటుంది.
అచ్చంపేట.
అచ్చంపేట పొద్దుగాల 7 గంటలకు స్టార్ట్ అయింది, మధ్యాహ్నం 12:30 దాకా ఉంటుంది.